నీ గతాన్ని చూసే కదా ద్వేషిస్తుంది. ప్రస్తుతం నువ్వేమిటో తెలిసేలా చెయ్యి. నువ్వు మారావని తెలిస్తే తప్పకుండా ఇష్టపడుతుంది. పరిస్థితులు ఊహించి ఇది చెబుదామనే వచ్చాను. మన రాములు వారి గుడిలో పెళ్లి చేసుకున్న ఏ జంట ఇంతవరకు విడిపోలేదు. శ్రీరామనవమికి ఇంకా 15 రోజులు టైం ఉంది. నువ్వు సంధ్యతో ఎలాగైనా రావాలి. బంధాలకి దూరంగా ఉండటం సమస్యకు పరిష్కారం కాదు. ప్రేమతో ఆలోచించాలి, నమ్మకంతో ప్రయత్నించాలి. ప్రస్తుతం నువ్వేమిటో తెలిసేలా చెయ్యి. నువ్వు మారావని తెలిస్తే తప్పకుండా ఇష్టపడుతుంది.
I tried for it, but somewhere, you know.
Hi. Hi.
Hi.
Hi Sandhya, 2 days నుంచి ఏమైపోయావు? ఫోన్స్ కూడా ఆన్సర్ చేయట్లేదు. కిడ్స్ కూడా ఇండియా నుంచి ఆల్రెడీ వచ్చేసారు.
స్పాన్సర్స్ కోసమే ట్రై చేస్తున్నాను.
Don't worry, sponsor దొరికాడు. 2 days back తనే వచ్చి స్పాన్సర్ చేస్తా అన్నాడు. నిన్న మనీ కూడా ట్రాన్స్ఫర్ చేశాడు. బట్ ఆన్ వన్ కండిషన్, తను కూడా మీతో పాటు టూర్కి వస్తాన్నాడు. దానిలో మనకేం అభ్యంతరం లేదని ఓకే చెప్పాను. Yeah, you can send him. Thank you very much sir.
You welcome.
Please. ఆ పిల్లల లాస్ట్ విషెస్ క్వైట్ ఎక్స్పెన్సివ్. అంత అమౌంట్ స్పాన్సర్ చేయడానికి మీలాంటి వాళ్ళు దొరకడం నిజంగా చాలా అదృష్టం.
It's okay అండి.
లాస్ట్ మినిట్ లో దేవుళ్ళ వచ్చి చాలా పెద్ద హెల్ప్ చేశారు. By the way, she Sandhya.
Hi.
Hi. Really?
Hello Sandhya.
Hi uncle.
వెళ్దామా?
చిల్డ్రన్ డాక్టర్ ఇంకా రాలేదు అంకుల్.
డాక్టరా? ఎవరు?
నేనే, డాక్టర్ కామరాజ్, మినిస్టర్ రికమెండేషన్.
అయ్యో, నా జీవితంలో ఫస్ట్ టైం పెళ్లి చూపులకి మినిస్టర్ గారి రికమెండేషన్. మిమ్మల్ని ఎలా మర్చిపోతానా?
నాన్న లేదు, నాయనమ్మ లేదు. ఏంటి ఫోన్ ఎత్తడం లేదు?
అది
మొన్న 8 మందిని సెలెక్ట్ చేసి లిస్ట్ ఇచ్చాను, ఏమైంది?
వాళ్ళెందుకు అంత పాజిటివ్ గా రియాక్ట్ అవ్వట్లేదు నాన్న.
అంటే రిజెక్టెడా? వీళ్ళ బతుక్కి నాకంటే బెటర్ క్యాండిడేట్ దొరుకుతాడా?
అది కాదు నాన్న.
ఇలా అయితే వాళ్ళ జీవితాల్లో పెళ్లిళ్ళు అవ్వని చెప్పండి.
అంటే నీతో పెళ్లి కన్నా ఒంటరిగా ఉండటమే బెటర్ అంటున్నాను నాన్న. నేనేం చేయను చెప్పు.
అసలు మినిస్టర్ రికమెండేషన్ చెప్పావా లేదా?
మినిస్టర్ రికమెండేషన్ కి కళ్యాణ మండపం దొరుకుతుంది కానీ పెళ్లి కూతురు దొరకదురా జఫా.
ఇదిగో చెప్తున్నా, 24 అవర్స్ లో నాకు సంబంధం చూడకపోతే టీవీ వాళ్ళని పిలిచి నోటుకొచ్చింది చెప్తా. వాళ్ళు పండగ చేసుకుంటూ నీ పరువు తీసేస్తారు. అర్థమైందా? చిచ్చి, మంచికి వాల్యూ లేకుండా పోయింది. సంధ్య, ఓ కమ్.
వీడిని ఎక్కడో చూసినట్టుందే.
హలో
నాన్న, విడో అయినా ఓకే కదా నీకు?
ఏం మాట్లాడుతున్నావు నువ్వు? విండో ఏంటి? విండో విండో కాదు, నాకు ఫస్ట్ సీట్ కావాలి.
విండో కాదు నాన్న, విడోస్ ఓకేనా అంటున్నా. నీ ఏజ్ కి కొత్త వాళ్ళు దొరకడం చాలా కష్టంగా ఉంది, కొంచెం అర్థం చేసుకో నాన్న.
నాకు అర్థమైందే పిచ్చి మొహమా, నీకే అర్థం కావట్లేదు. I don't want window, I want first seat.
ఈ ముసలాడికి చెవుడు కూడా ఉన్నట్టుంది.
ఎవడే ముసలాడు? ఏం మాట్లాడుతున్నావు? నాకు వినపడలేదు అనుకున్నావా?
అంటే నాన్న నేను అంటుంది.
నాకు అర్థమైంది, నువ్వు అంటున్నదంటో నాకు అర్థమైంది.
ఏమండి ఏమండి, ఆమంటుంది విండోస్ కాదండి, విడోస్.
విన్నారా మొత్తం కాన్వర్జేషన్? ఓహో, నాకు ఇష్టం లేదే, నాకు అస్సలు ఇష్టం లేదు. నాకు ఫస్ట్ వాళ్ళే కావాలి. I want first candidate.
తప్పదా నాన్న?
ఎస్. మీకు పెళ్ళైందా సార్?
లేదండి.
తొందరపడి చేసుకోకండి, ఈ రోజుల్లో భయంకరంగా ఉన్నారు లేడీస్.
ఓహో,
తప్పుగా అనుకోకండి, మీ గురించి కాదు, ఇదిగో ఇలాంటి వాళ్ళ గురించి. ఈ ఫేస్ చూస్తే ఎవరికైనా డౌట్ వస్తుందా? ఈవిడ పెళ్ళైన మరుక్షణం నుంచి నన్ను బంతిలా ఆడుకుని బ్యాంకులా వాడుకుని 5 నెలలు తిరక్కముందే విడాకుల పేరు చెప్పి 5 కోట్లు కాజేసింది సార్. ఇది మామూలు క్యాండిడేట్ కాదు సార్. అయినా ఇది ఆఫ్టర్ ప్లేయర్ సార్. దీని వెనకాల పెద్ద కోచ్ గాడు ఉన్నాడు, వాడు ఆడిస్తున్నాడు సార్ ఈ నాటకం అంతా.
మరి వాడినెందుకు వదిలేశారు?
వాడిని వదిలేశానా? వాడు కనపడితే పీక కొరికి వాడు వేడి రక్తం గంట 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 తాగేస్తారు.
వాడికి అదే కరెక్ట్.
మీరు వెళ్తూ ఉండండి, నేను వచ్చి జాయిన్ అవుతాను.
సరిగ్గా కూర్చో.
Thanks రా.
ఏంటి లవ్ ప్రాబ్లమా? లవ్ ప్రాబ్లం అంట. అవ్వా లవ్ ప్రాబ్లం అంట. అవ్వా లవ్ ప్రాబ్లం అంటగా.
ఏంటి
అసలు ఏమైంది?
నిద్రపోయేప్పుడు నడుం మీద ముద్దు పెట్టుకున్నాను కోపం.
నిద్రపోయేటప్పుడు నడుం మీద ముద్దు పెట్టుకున్నాడంట. అవ్వా నడుం మీదే ముద్దు పెట్టుకున్నాడంట. ముద్దు పెట్టుకున్నాడంటగా.
బుద్ధుందా? పిల్లలతో ఎవరైనా ఇలాంటి మాటలు?
అయ్యో అక్క, ఇది చాలా చిన్న విషయం.
నువ్వు నోరు మూసుకో, నీకేం తెలీదు.
నాకన్నీ తెలుసక్క, నేను కూడా 2 సార్లు లవ్ లో ఫెయిల్ అయ్యాను.
I say just ఎట్టెళ్ళారండి?
ఏమైంది?
ఇక నుండి మీరు నా పక్కనే ఉండండి.
ఎందుకు?
ఎందుకంటే మన ఇద్దరం మంచివాళ్ళం కాబట్టి.
రియల్లీ?
యాక్చువల్లీ మీరు ఆ ఫోటో చూపించినప్పటి నుంచి నేను కొన్ని డైరెక్ట్ గా చెప్పలేనండి, మీరే.
Hey, handsome. Hi. Which country are you from? Is it a business trip?
Holiday.
Are you traveling alone?
No no no.
Good night. Pass it.
Good night. Good night. Good night.
Water.
Hi, everything well?
Hey, handsome. Yeah, I'm fine.
Everything okay? No problem?
No problem.
<laughs> I'm not feeling well.
And you?
Bathroom, bathroom.
Oh.
Kaveri, astronaut zero గ్రావిటీలోకి enter అవ్వాలని విష్ కదా, అది ఇక్కడే ఉంది.
Bro, he is the guy who teased me. Brother, let us teach him a lesson.
Oh, come on come on, hit me, come. Oh
ఏంటి మీద మీదకొస్తున్నావు?
అక్కడ కంట్రోల్గా ఉండడం ఎంత కష్టమో చూసావు కదా.
నువ్వెన్ని డ్రామాలు ఆడినా ఫ్లాట్ అవ్వడానికి అందరిలో నేను ఫూల్ని కాదు.
ఏం మాట్లాడుతున్నావు సంధ్య?
ఆహాహాహా, అంత యాక్టింగ్ చేయక్కర్లేదు. నువ్వెందుకు స్పాన్సర్ చేసావో నాకు బాగా తెలుసు.
ఒకప్పుడు అలాగే ఉండేవాడిని సంధ్య, నువ్వు కలిసాకే మారాను. నువ్వంటే ఎంత ఇష్టమో తెలియజేయడానికి ఈ ప్రోగ్రాంలో.
ఏంటి నేనంటే ఇష్టమా? ప్రేమ పుట్టుకొచ్చిందా? నీకు అవసరం అనుకుంటే ఏమన్నా చేయగలవు. అవసరం తీరగానే మీ తాతను వదిలేసినట్టు వదిలేస్తావు. నువ్వెంత మోసగాడివో నాకు బాగా తెలుసు.
వీళ్ళిద్దరినీ కలపాలంటే ఆ దేవుడే దిగి రావాలి.
దేవుడి దాకా ఎందుకు, మిమ్మల్ని కలపడానికి మ్యారేజ్ కౌన్సిలర్ ని నేనున్నాను కదా.
హలో,
నేను కామరాజుని, మినిస్టర్ రికమెండేషన్. నాకు 10 days మ్యాచ్లు చూడొద్దు.
ఏమైంది నాన్న?
ఇక్కడ నన్ను ఒక అమ్మాయి పీకల దాకా ప్రేమించింది.
పాప మా అమ్మాయి చాలా అదృష్టవంతురాలు.
పాపం అమ్మాయి అంటే నీ బొంద. ఫోన్ పెట్టాయి.
రండి రండి, what a pleasant surprise. Honeymoon రమ్మంటే మీరు ఇలా వచ్చారా? ఏమా సంధ్య, బాగున్నావా? ఏటల్లుడు 6 నెలల్లో నన్ను తాతం చేస్తానన్నావు, అమ్మాయిని చూస్తేనేమో అలా అనిపించట్లేదు.
Is it?